హలో అండి, ఈరోజు మా కర్రీ ఏంటంటే పచ్చి రొయ్యలు వంకాయ గుడ్లు కర్రీ చేస్తున్నాను. ఇదిగోండి, దాన్ని ఎలా తయారు చేస్తున్నానో చూడండి. దానికి కావాల్సినవి ఇవిగో పచ్చి రొయ్యలు పావు కిలో తీసుకున్నాం, వంకాయలు తీసుకున్నానండి, ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కొత్తిమీర, కొంచెం ఉల్లిపాయ టమాటా పేస్టు, ఇవిగోండి గుడ్లు. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని స్టవ్ వెలిగించుకుందామండి. ఆయిల్ పోసుకుని, ఇదిగోండి ఆయిల్ పోసి పొయ్యి మీద పెట్టాను. ఇటు ఎక్కిన తర్వాత మనం ఎలా చేసుకుంటున్నామో చూద్దాం. ఆయిల్ ఇటు ఎక్కిందండి. ఇదిగోండి పచ్చిరొయ్యలు వేసుకుందాం. పచ్చిరొయ్యలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్ అవి వేసుకుందాం. పచ్చిరొయ్యలు వేగినాయి కదండి. ఇప్పుడు మనం నూనె ఆనియన్స్, కొంచెం పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఇందులో మనం కొంచెం పసుపు, సాల్ట్ వేసుకుందాం. పసుపు, ఒక స్పూన్ సాల్ట్, దీంట్లో ఇప్పుడు మనం అల్లం టమాటా పేస్ట్, ఉల్లిపాయ టమాటా పేస్ట్ ఒక మూడు స్పూన్లు వేసానండి. ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నాం కదండి, ఇది కూడా వేసేసుకుందాం. మొత్తం ఇవి అవి కలిపేసి మూత పెట్టేసుకుందాం. కాసేపు మూత పెట్టేసుకుందాం. ఒకసారి మూత తీసి చూసుకుందాం. ఇదిగోండి బాగా ఉడుకుతుందండి.
ఒకసేపు ఉడకనిద్దామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉల్లిపాయ ముద్దలో నీరంతా ఇంకిపోయే వరకుని మనం వేపుకుందామండి. ఒకసారి తీసి చూసుకుని మనం ఇదిగోండి ఆయిల్ అంతా వచ్చింది కదండి, వేగింది. ఇప్పుడు మనం ఇందులో వంకాయ ముక్కలు వేసేసుకుందాం. ఇదిగోండి వంకాయ ముక్కలు వంకాయ ముక్కలు కూడా వేసేసుకుని శుభ్రం కలిపేసుకుని మూత పెట్టేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. వంకాయ అంతా మగ్గిపోద్ది, ఈ మసాలాలన్నీ పడుతుంది. తర్వాత కారం వేసుకుందాం. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుంటే మగ్గిపోద్ది. ఒకసారి మూత తీసుకుని చూసుకుందాం. ఇదిగోండి వంకాయ మగ్గుతుందండి. ఇందులో మనం ఇప్పుడు కారం వేసుకుందాం. ఆయిల్ అంతా పైకి వచ్చింది కదండి, వంకాయ మగ్గిపోయింది. ఒక్క స్పూన్నర వేస్తానండి. ఒకవేళ కారం తక్కువ వేద్దాం అనుకో. ఇందులో ఒక స్పూను ధనియాల పొడి వేస్తున్నాను. కారం సరిపోయేలా లేదు, కారం ఒక కొంచెం వేస్తాను అసలు. కలిపేసి మనం కొంచెం వాటర్ వేసుకుందాం. కొంచెం వాటర్ వేసాను కదండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని దీన్ని శుభ్రంగా ఉడకనిద్దాం.
కొంచెం కొత్తిమీర కూడా ఇప్పుడు వేస్తాం. మూత పెట్టేసుకుందాం. ఒకసారి మూత తీసుకొని ఇదిగోండి ఉడికిపోతుంది కదండి. ఇప్పుడు ఒకసారి కూడా చూస్తాను, సరిపోలేదండి, కొంచెం వేసాను. ఇందులో గుడ్లు వేసేస్తానండి. ఇదిగోండి మూడు గుడ్లు వేసాను. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుని గుడ్లు ఉడకనిద్దాం. ఒకసారి చూసుకున్నాను. అదిగోండి గుడ్లు అలా ఉడికిపోతాయి అన్నమాట. మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు ఉడుకుద్దామండి. ఒకసారి తీసి చూసుకుందాం. ఇదిగోండి కూర రెడీ అయిపోతుంది.
వదిలేసావు.
మూత పెట్టుకుందాం. ఒకసారి మూత తీసుకుని మన కూర రెడీ అయిపోయింది. ఇదిగో కూర రెడీ అయిపోయింది. మనం దీంట్లో కొత్తిమీర వేసేసుకుని కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర వేసుకున్నాం కదండి. స్టవ్ కట్టి మూత పెట్టేసుకుని స్టవ్ కట్టేసుకుందాం. స్టవ్ కట్టేస్తున్నాను. ఇదిగోండి పచ్చిరొయ్యలు వంకాయ గుడ్లు కర్రీ. మూత పెట్టేసుకున్నాం. నా ఛానల్స్ ఫాలో అవుతున్న వాళ్ళందరికీ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi youtube channelకి ఫాలో అవ్వండి.